Hello friends, Kolluru K C R Nagar two B H K flats కాలనీలో ఇప్పుడు ఎన్నో కొత్త మార్పులు జరగబోతున్నాయి. మీకు తెలిసినట్టుగానే గత వారం అక్కడ మంత్రుల సమావేశం జరిగింది. ఆ సమావేశంలో చాలా పనులు ప్రారంభించాలని నిర్ణయం తీసుకున్నారు. వాటిల్లో కొన్ని సేవలు ఇప్పటికే ప్రారంభమయ్యాయి. మీటింగ్ అయిన తర్వాత సెకండ్ డేనే బస్ సర్వీసెస్ ఫ్లాట్స్ దగ్గరగా వస్తుంది. ఇంకా police out post, ration shop కూడా స్టార్ట్ అయింది. ఇప్పుడు మళ్ళీ కలెక్టర్ ఆఫీస్ నుండి పదిహేను నుంచి ఇరవై మంది అధికారులు సమావేశం కోసం అక్కడికి వచ్చారు. వారి ప్రకారం ఫ్లాట్స్ యజమానులు రిజిస్ట్రేషన్ చేయబడుతుంది. ఆ తర్వాత అసోసియేషన్ ఏర్పాటు చేస్తారు. ఆ తర్వాత ఎన్నికలు నిర్వహిస్తారు. ప్రతి బిల్డింగ్ నుండి కొంతమంది బాధ్యత గల వారిని ఎన్నికల ద్వారా ఎంపిక చేస్తారు. ఈ బాధ్యత గల వారు ఫ్లాట్స్ యజమానులకు ఎలాంటి ఇబ్బందులు ఉన్నా వాటిని ప్రభుత్వం అధికారుల ద్వారా పరిష్కరించేలా చూస్తారు. ప్రభుత్వం ఉద్దేశం ఏమిటంటే అక్కడ నివాసించే ప్రజలకు ఎలాంటి ఇబ్బంది లేకుండా సౌకర్యంగా ఉండేలా చేయడం. ఇప్పుడు కొల్లూరు కాలనీ మునుపటిలా ఉండదు. చాలా ప్రాథమిక సదుపాయాలు, బేసిక్ ఎమ్యూనిటీస్ ప్రారంభం కానున్నాయి. వీటితో నివాసితులకు జీవితం మరింత సులభంగా మారుతుంది. కాబట్టి స్నేహితులారా, ఈ వీడియోలో మీరు పూర్తి వివరాలు చూడొచ్చు. చివరి వరకు తప్పకుండా చూడండి.
అందరికీ నమస్కారం అండి. నా పేరు R Kiran Kumar, Repalle Kiran Kumar, district cooperative officer, Sangareddy జిల్లా. మేమంతా కోఆపరేటివ్ డిపార్ట్మెంట్ నుండి వచ్చాము. దాదాపు నాతో పాటు ఒక ఇరవై మంది స్టాఫ్ మా ఆఫీస్ నుండి మీ దగ్గరికి రావడం జరిగింది. ముఖ్య ఉద్దేశం ఏంటంటే సొసైటీస్ మన బ్లాక్ వైజ్ సొసైటీస్ రిజిస్ట్రేషన్ చేసుకొని తర్వాత ఎలక్షన్ చేసి చేసి మీకు అప్పచెప్తే మీ కమిటీ మీ సాధక బాధకాలన్నీ చేసుకోవడానికి వీలుంటుందనే సదుద్దేశంతో మనకు మమ్మల్ని ఇక్కడికి ఆ డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారు ఆదేశించి పంపడం జరిగింది. మొన్న జరిగినటువంటి మీటింగ్లో కూడా రెవెన్యూ మినిస్టర్ గారు మీకు స్పష్టంగా చెప్పడం జరిగింది. ఏదైనా మీకు ఒక చట్టబద్ధత ఉండాలంటే ఖచ్చితంగా ఎలక్షన్ ఉండాలి, ఫస్ట్ రిజిస్ట్రేషన్ ఉండాలి, రిజిస్ట్రేషన్ తర్వాత ఎలక్షన్ ఉంటేనే అప్పుడు మీకు ఒక చట్టబద్ధత వస్తుంది. మీకు కావాల్సిన డిమాండ్స్ కానీ మీకు సంబంధించిన సమస్యలు ఏమైనా సరే పరిష్కారం చేసుకోవడానికి వీలుంటుంది అన్న ఉద్దేశంతో చెప్పడం జరిగింది. అందుకని మా దగ్గర ఉన్నటువంటి ఇరవై మంది స్టాఫ్ మీకు ఇక్కడికి రావడం జరిగింది. మీరు ఒక బ్లాక్ వైజ్ మొత్తం పదకొండు మంది పేర్లు ఇస్తే ఆ పదకొండు మందితో రిజిస్ట్రే అది ఆ పదకొండు మంది ప్రపోజల్స్ తీసుకొని మీ సేవలు అప్లోడ్ చేస్తే అప్పుడు మా ఆఫీస్లో సబ్మిట్ చేస్తే మేము రిజిస్ట్రేషన్ చేస్తాము. రిజిస్ట్రేషన్ అయిన తర్వాత వెంటనే ఆ రిజిస్ట్రేషన్ దాంట్లోనే ఒక ఐదు మంది అడా కమిటీ మెంబర్స్ ఉంటారు. ఆ అడా కమిటీ మెంబర్స్ బాధ్యత ఏంటంటే వాళ్ళకు ఒక ఓటర్ లిస్ట్ అందజేసి వెంటనే ఎలక్షన్ జరిపించడం, ఒక ఎలక్షన్ ఆఫీసర్ని అపాయింట్ చేసుకొని ఎలక్షన్ చేసుకుంటే మీ బాధ్యత అయిపోతుంది. కాబట్టి ఇది కంపల్సరీ, ఇది లేకుండా జ- ఆ, జరగవు. ఇక్కడ మేడ్చల్ జిల్లాలో కానీ రంగారెడ్డి జిల్లాలో కూడా ఇదే విధంగా అవుతున్నది. ఆ, కాబట్టి మనము ఆ, చేసుకుంటే మాకు యూనిటీ అన్నీ వస్తాయి. కాబట్టి మీరు తప్పకుండా ఇవి పాటించి దీనికి తగు ప్రాధాన్యత ఇచ్చి ఎన్ని పనులు ఉన్నా సరే, మా స్టాఫ్ కూడా చాలా రకాల ప- పనులతో నిమగ్నమై ఉన్నారు. కా- అయినా అన్నిటిని మించి ఇది కూడా చాలా ఇంపార్టెంట్ అని ఆ, ఉన్న ఉన్నందుకు స్టాఫ్ మొత్తాన్ని ఇక్కడ డిప్యూటీ చేసి ఇక్కడ ప- పనులు చేసుకోవడం జరుగుతుంది. కాబట్టి మీరు సహకరించాలి. మీరు సహకరిస్తేనే పని అవుతుంది, కానీ మీరు సహకరించకపోతే మేము ఏం చేయలేము. కాబట్టి మీరు చేయవలసింది ఒకటే ఒక బా బాధ్యత ఏంటంటే పదకొండు మందిది ఫస్ట్ లిస్ట్ ఇవ్వండి. పదకొండు మంది ఆ, పెద్ద మనుషులు ఎవరైతే మంచిగా చేస్తారో మీకు అని చెప్పి అని అనుకుంటారో, మీ ఒక్కొక్క బ్లాక్లో మీరు ఆ, వంద మంది పైన ఉన్నారు, వ- వ- వంద నుండి నూట నూట నలభై మంది వరకు ఉన్నారు. వాళ్ళందరూ కలిసి ఒక పదకొండు మందిని సెలెక్ట్ చేసి ఆ పదకొండు మంది పేర్లు, వాళ్ళకి సంబంధించిన ఆధార్ కార్డులు, వాళ్ళకి సంబంధించిన డాక్యుమెంట్స్ అవన్నీ కనుక ఇచ్చేస్తే తదుపరి కార్యక్రమం మేము చేసేటందుకు వీలు ఉంటుంది. తర్వాత ఆడా కమిటీ ఉంటుంది. ఆడా కమిటీ ఆ, మిగతా నూట నలభై మంది మెంబర్స్ని మెంబర్స్గా జాయిన్ చేసుకొని ఓటర్ లిస్ట్ తయారు చేసి ఎలక్షన్ ఆఫీసర్ని అపాయింట్ చేసుకొని ఆయనకి ఆయనకి ఇచ్చేస్తే అది ఎలక్షన్ కూడా అయిపోతుంది. చాలా సింపుల్. ఇది ఎప్పటికుంటుంది, ఒకసారి రిజిస్ట్రేషన్ ఏంటంటే లైఫ్ టైం ఎప్పటికుంటే మనం ఉండొచ్చు, ఇంకెవరో మన పిల్లలు మన ఆ, మన వాళ్ళు కూడా ఉంటారు. అందరికి ఎప్పటికి లైఫ్ టైం రిజిస్ట్రేషన్ ఉంటుంది. కాబట్టి ఆ, ఇది తప్పకుండా చేసుకోవాలని చెప్పి మనవి.
కాదు, బెనిఫిషరీ అంటే లేడీస్ పేరు మీద ఉంటుందా?
ఎవరి పేరు మీద ఉంటే వాళ్ళ పేరు మీదనే,
లేడీస్ అనే ఉంటుంది, పట్టా పేరు మీద ఎవరు ఉంటే వాళ్ళు.
పట్ట ఎవరి పేరు మీద ఉంటే వాళ్ళే
అదే అదే జెంట్స్ పేరు మీద, పట్టా ఎవరి పేరు మీద ఉంటే వాళ్ళ మీద registration.
వా- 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 వాళ్ళే మెంబర్స్, member వాళ్ళే ఉంటారు, వేరే వాళ్ళు ఉండరు.
Okay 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 right.
అది తర్వాత మరి మీ ఇంకోటి, ఇంతకుముందు ఏదో కందిలో రిజిస్ట్రేషన్స్ అయినాయి, అవి చెల్లుతాయి, ఎలక్షన్స్ అయినాయి ఆ, చెల్లుతామంటే అవి ఏం చెల్లవు.
Beneficiary ఎవరైతే వాళ్ళు.
ఫస్ట్ మీరు మా కోఆపరేటివ్ డిపార్ట్మెంట్లోకి మీ- మీరు వస్తున్నారంటే మా ద్వారా రిజిస్ట్రేషన్ అవుతూనే అప్పుడు మా వాళ్ళు అవుతారు, మేము మీ వాళ్ళం అవుతాం. అప్పుడు ఎలక్షన్ కూడా జరిపించుకోవడానికి వీలుంటుంది. ఇప్పటివరకు ఏదైతే చేసుకున్నారో అది అన్అఫీషియల్, అదేం చెల్లదు.
ఇప్పుడు ఎలక్షన్లో ఇప్పుడు ఎవరైతే పదకొండు మంది ఇచ్చారు కదా, జనాలు వద్దంటే వాళ్ళు తీసేస్తారా పేరు?
ఆ?
ఇప్పుడు ఇప్పుడు ఎల- మనం పదకొండు మంది మేము లిస్ట్ ఇస్తాము.
పదకొండు మందితో రిజిస్ట్రే రిజిస్ట్రేషన్ అయ్యేది అంతే.
ఓకే ఓకే ఓకే
రిజిస్ట్రేషన్ అయినాక మళ్ళీ ఎలక్షన్. పదకొండు మంది అయిన తర్వాత నూట నలభై మంది ఉన్నారనుకోండి, ఆ నూట నలభై మంది మెంబర్లు అందరూ కలిసి ఎలక్షన్ జరుపు జరుపుకోవాలి. అప్పుడు ఈ పదకొండు మంది ఏమి ఉండరు ఇంకా.
ఇప్పుడు రీసెంట్గా ఒక నెల రోజుల కిందట ఎలక్షన్ జరిపాము. Okay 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 registration అయిన రిజిస్ట్రేషన్ కావాల.
first రిజిస్ట్రేషన్ కావాలి. ఆ.
రిజిస్ట్రేషన్ అయిన తర్వాత మళ్ళీ ఎలక్షన్స్.
ఇప్పుడు ఫేజ్ టూలో మనకు నూట పదిహేడు బ్లాకులు ఉన్నాయి. నూట పదిహేడు బ్లాకులు ఇప్పటివరకు ఎన్ని అయినాయండి రిజిస్ట్రేషన్స్?
ఇప్పుడు ఇంతవరకు అయితే ఏం కాలేదు సార్, ఫేజ్ టూలో కాలేదు, చాలా
చాలా తక్కువ అయినాయి.
ఫేజ్ టూలో ఇంకా ఏం కాలేదు సార్, ఇక్కడ ఏం కాలేదు, ఒకటి కూడా కాలేదు సార్.
తక్కువ. ఫే ఫేజ్ వన్లో అయినాయి, ఫేజ్ టూలో కాలేదు.
అది ఫేజ్ టూలో, ఫేజ్ వన్లో అయినాయి. ఫేజ్ వన్లో రిజిస్ట్రేషన్ చాలా అయినాయి.
మొత్తం అయిపోయినాయి. ఫేజ్ ఫేజ్ వన్లో మొత్తం రిజిస్ట్రేషన్స్ అయిపోయినాయి. ఎలక్షన్స్ కూడా పది ఎలక్షన్స్ కూడా అయిపోయినాయి. వాళ్ళు ఫాస్ట్ ఉన్నారు, మన వాళ్ళు చాలా ఇది ఉన్నారు.
సార్, మీరేమన్నా కొన్ని బ్లాక్లకు మీ ఆఫీస్ తరఫున ఏమన్నా కేటాయించారా సార్?
అందరిని కేటాయించాం, అది కూడా చెప్తాను. సెక్టార్ వన్కి సెక్టార్ వన్కి Ramesh Babu assistant registrar. Sector one వాళ్ళు ఈయన సంప్రదించవచ్చు.
బ్లాక్ నెంబర్స్ కూడా చెప్పండి sir. One to twenty five
ఈయన ఫోన్ నెంబర్ నోట్ చేసుకోండి, చెప్పండి.
వాళ్ళు
కదా బ్లాక్లలో చాలా కొట్లాటలు అవుతున్నాయి. ఎందుకంటే పదకొండు మంది ఎవరు ఇస్తారు అది నేను ఒక్క నిమిషం ఒక్క పదకొండు మంది ఎవరు ఇస్తారు?
ఆ పద చెప్పండి.
ఇప్పుడు నాదివ్వు నీదివ్వు అంటే వాళ్ళు వాళ్ళు కొట్లాడుతున్నారు. అక్కడ నా పేరు రావాలి నీ పేరు రావాలని కొట్లాడుతున్నారు. ఇప్పుడు కొత్తగా వచ్చిన వాళ్ళు కొట్లాడుతారు, పాత వాళ్ళు చేసిన వాళ్ళు కూడా కొట్లాడుతారు. ఇప్పుడు అన్న సిరాజ్ అన్న అడిగేది ఏంటంటే ఫస్ట్ ఏదైతే ఎలక్షన్ పదకొండు మంది అంటారో ఆ ఎలక్షన్ ఇప్పుడు
ఎలక్షన్ కాదు, పదకొండు మంది
ఎలక్షన్ కాదు,
పదకొండు మంది ఎలక్షన్ కాదు, మీరు టెంపరవరీ కమిటీ అంటారు కదా, ఆ టెంపరవరీ కమిటీ వద్దు, ఫస్ట్ ఎలక్షన్ చేయండి, ఎలక్షన్ చేసి మీరు చేయండి.
పదకొండు మంది రిజిస్ట్రేషన్ కొరకు ఫస్ట్ ఎలక్షన్ చేయరు, రిజిస్ట్రేషన్ అయితే మీరు మా వాళ్ళు అవుతారు, అట్లా చేయరు.
వాళ్ళ వాళ్ళ డౌట్ అది. ఇప్పుడు ఫస్ట్ ఇప్పుడు ఓకే ఓకే మీరు ఏమంటారు అంటే
నేను చెప్తానండి. దే దేనికి ఎలక్షన్ చేయాలి మేము?
ఇప్పుడు ఈ లెవెన్ మెంబర్స్ మీరు
ఒక ఒక నిమిషం ఆగు, నేను నేను అడుగుతా. అసలు ఎలక్షన్ దేనికి చేయాలి మేము?
అయితే ఫస్ట్ నేను అదే అదే చెప్తాను చెప్తున్నాను అదే
దేనికి చేయాలి చెప్పండి. నేను అడిగిన దానికి మీరు ఆన్సర్ చెప్పండి ఫస్ట్. మళ్ళీ అదే నేను అడిగిన దానికి మీరు ఆన్సర్ చెప్పండి, మీ దానికి నేను చెప్తా కదా.
అదే చెప్పబోతున్నాడు, చెప్ప.
నేను అదే చెప్తున్నా సార్. ఇప్పుడు ఫస్ట్ బ్లాక్ రిజిస్ట్రేషన్ చేసుకోండి అని అంటున్నారు.
ఎస్, బ్లాక్ రిజిస్ట్రేషన్ అయితేనే ఏదైనా
అది వీళ్ళకి అర్థం. ఇప్పుడు అది వీళ్ళకి అర్థం. వీళ్ళేమంటారు బ్లాక్ రిజిస్ట్రేషన్ అంటేనే బ్లాక్ రిజిస్ట్రేషన్ అంటే వీళ్ళేమనుకుంటారు అంటే ఈ పదకొండు మంది మళ్ళీ రిజిస్ట్రేషన్లో ఉంటారు.
మీరు చెప్పాలి. అది మీరు అట్లా చెప్పకూడదు వాళ్ళకు.
అలా చెప్తలేము, చెప్పినా వింటలేరు.
బ్లాక్ రిజిస్ట్రేషన్ కోసమనే చెప్పాలి అది.
ఒక